హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇక్కడ మేము హెచ్ఎంటీకి అయితే ఈవినింగ్ వాకింగ్ అని చెప్పేసి వచ్చామన్నమాట. బయట వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. సో మా కంటికి నెమలి కనిపించింది అనమాట. నేను ఎప్పటి నుంచో హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాను, ఒక్కసారైనా నేను డైరెక్ట్గా నెమలిని చూడాలి, నాకు చూపించమని మా వారిని అడుగుతూ ఉన్నాను. కానీ ఎప్పుడు కుదరలేదనమాట. సో ఇంకా మేము అనుకోకుండా ఈరోజు వాకింగ్కి వెళ్ళినప్పుడు మా కంటికి డైరెక్ట్గా మా కళ్ళ ముందే ఒక పెద్ద నెమలి కనిపించింది అనమాట. సో నేనైతే చాలా చాలా ఎక్సైట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనం అలా చూడడం చాలా మన మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో అది మళ్ళీ చిన్న పిల్ల కూడా కాదు, చాలా పెద్దదనమాట. ఇంకా మేము దాన్ని అక్కడ నిలబడి చూస్తున్నాం అని చెప్పేసి ఇంకా అది గబగబా వెళ్ళిపోతుందనమాట. సో ఇంకా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసేసాను. సో ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా కోడి పెట్ట కోడి పిల్లల్ని పొదిగిందనమాట. బుజ్జి బుజ్జి కోడి పిల్లలు అయితే వచ్చేసాయి.
అది అది పాలు కొట్టి చూడా దగ్గరికి తీ.
ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మా మమ్మీ మా కోడి పెట్టని త్రీ వీక్స్ బ్యాక్ దీన్ని పొదిగేశారనమాట.
వీడియో తీ.
మూడు వారాలు కంప్లీట్ కాకముందే ఇవి పిల్లలు బయటకు వచ్చేసాయి అనమాట. ఫస్ట్ డేనే ఒక పిల్ల వచ్చింది. ఇంకా ఆ తెల్లారికి రెండు, తర్వాత మూడు, నాలుగు అలా మొత్తం ఇక్కడ సిక్స్ వచ్చాయన్నమాట.
వంగ చేయి బాగా తీ.
ఇంకా ఫైవ్ ఉన్నాయి. అయితే సాయంత్రానికి మొత్తం వచ్చేసాయంట. అయితే ఇందులో ఒక్క గుడ్డ అయితే మురిగిపోయిందని చెప్పారు. మిగతావన్నీ పిల్లలైతే అయినాయి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా, చక్కగా కిస్ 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 అంటూ అరుస్తుంటే చాలా ముచ్చటగా ఉంది.
కాసేపు కట్టేస్తా తర్వాత ఇస్తాను పలికలు.
ఇక్కడ ఒకటి జుట్టు ఆరంది కనిపిస్తుంది చూడండి, అది ఇందాకే వచ్చిందనమాట. మనకి కొంచెం సేపు అయితే ఆ హెయిర్ అనేది ఆరిపోయి అలా బొద్దు బొద్దుగా కనిపిస్తాయి అన్నమాట. మా తమ్ముడికి ఆ ఎల్లో కలర్ కోడిపిల్ల అయితే వాడికి నచ్చిందంట. సో ఫస్ట్గా దాన్నే పట్టుకున్నాడు. నాకు కూడా వాటిని చూస్తూ ఉంటే నాకు ఉన్న వాటిలో ఇదే నాకు చాలా క్యూట్గా అనిపించింది. మా తమ్ముడు కూడా అదే తీసాడనమాట. చూడండి చేతులు అరచేతిలో ఎంత క్యూట్గా కూర్చునుందో. వీటిని ఇంకా చాలా జాగ్రత్తగా పెంచాలండి, ఎందుకంటే కాకులు కానీ గ్రెద్దలు కానీ చూసినాయా ఎత్తుకెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా పెద్ద గంపలో వేసి వీటిని అయితే పెంచేసేయాలి. ఇది చూడండి కొంచెం బ్లాక్ బ్లాక్గా ఎల్లోగా వైట్గా ఉంది, బాగుంది కదా. మా మమ్మీకి అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే అమ్మ కష్టం అనమాట ఇది. అమ్మ ఎప్పటి నుంచో కోడి పిల్లల్ని పెంచాలి పెంచాలి అని చెప్పేసి ఇంకా కోడిని అయితే పొదిగేశారు, పిల్లల్ని కూడా చేపించారనమాట. ఇక్కడ చూడండి గుడ్డులో నుంచి కోడిపిల్ల బయటికి రావడానికి ముక్కుతో కొడుతుందన్నమాట. నిజంగా దేవుని సృష్టి చాలా గొప్పది కదా.
అది లోపల ఉన్నదనమాట, బయటికి రావడానికి ముక్కుతో కొడుతూ ఉంది. ఇంకా మమ్మీ పిల్లలకి గంపైతే పెట్టేసి ఇంకా కోడి పెట్టెనైతే బయటికి తీసుకెళ్ళి కట్టేసి దానికి మేత వాటర్ అయితే పెడుతున్నారనమాట. ఇక్కడ పెద్ద గంప కనిపిస్తుంది కదా, అందులోనే వేసి పెంచుతారనమాట. సో ఇంకా కోడినైతే కట్టేశారు. కట్టేసి ఇంకా ధాన్యాలు అయితే పెట్టారనమాట. ఒక గిన్నెలో వాటర్ని పెట్టారు. చక్కగా తినేస్తుంది అనమాట. కడుపు నిండా తినేసి వాటర్ తాగేసి కాసేపు అలా రెస్ట్ తీసుకుంటుంది. ఇంకా సో నెక్స్ట్ ఇంకా దాన్ని కూడా తీసుకెళ్ళి పిల్లల దగ్గర పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా మూడు నాలుగు గుడ్లు రావాల్సినవి ఉన్నాయి కదా, వాటి మీద ఖచ్చితంగా పొదగాల్సిందనమాట. ఎందుకంటే ఆ వెచ్చదనం పోయి మళ్ళీ పిల్లలు అనేవి రావు. సో ఖచ్చితంగా పడుకోవాల్సిందే పిల్లలు బయటకు వచ్చేంత వరకు. ఇంకా దీని పేరు బుడ్డి అనమాట. మేము క్యూట్గా ముద్దుగా మా కోడిపెట్టకి బుడ్డి అని అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ చూడండి, నేను వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళి చూస్తున్నా అని చెప్పేసి అది మేత తినడం ఆపేసి మరి నా వైపు అలానే చూస్తుంది. అయితే దీని దగ్గర ఒక చమత్కారం ఉందండి. దీనికి చాలా భయం అనమాట. మామూలుగా మేతకి వదిలేస్తాం కదా మార్నింగ్, అయితే అది బయట అసలు మేయదనమాట. ఎంతసేపు ఇంట్లోనే ఉంటుంది. మేము ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటుంది. దానికి అంత భయం అనమాట. ఒకరోజు ఏమైందంటే మా ఇంటి దడి పక్కన ఒక ముంగీస్ వచ్చిందనమాట. అయితే ఆ ముంగీసు దాని మెడని పట్టుకుందనమాట. సో అప్పటి నుంచి దానికి ఆ భయం అనేది ఉండిపోయి బయటకైతే వెళ్ళానంటే వెళ్ళదు. మేము వసార్లో కూర్చుంటే వసార్లో మా పక్కనే కూర్చుంటుంది. ఇంట్లో పడుకున్నాం అనుకోండి, ఇంట్లో గుమ్మం మీద పడుకుంటుంది. అట్లా మేము ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది అనమాట. దానికి అంత భయము. ఇంకా సో మేము దాన్ని ముద్దుగా బుడ్డి బుడ్డి అని పిలుచుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా మా ఇంటి పక్కన పొలంలో ఈ గడ్డి చూడండి భలే ఉంది. అయితే ఇక్కడ పొన్నగంటాకు చిన్న తోటలాగా ఉందండి. పొన్నగంటాకు అయితే చాలా బాగా వచ్చిందనమాట. చూడండి, మనకి ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూడండి, ఈ ఆకంతా పొన్నగంటాకు అనమాట. చాలా పెద్దగా వచ్చింది.
పొన్నగంటి ఆకు ఇక్కడి నుంచి మొదలుకొని చూడండి అదంతా అదే అనమాట.
అదిగో ఇది ఇది పొన్నగంటాకు అనమాట. మనకి ఇది ఫ్రై కర్రీస్లో కానీ పప్పులో కానీ అన్నిట్లో వేసుకొని చేసుకోవచ్చు.
అదంతా పొన్నగంటి ఆకు.
మనకి తోటకూర ఎలాగో అలాగనమాట. చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే Vinny కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.